Tirupati రామకృష్ణ మిషన్ ఆశ్రమంలో యువజన శిబిరం ఘనంగా నిర్వహించారు. Tirupati హరే కృష్ణ రోడ్డులోని రామకృష్ణ మిషన్ ఆశ్రమంలో శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామకృష్ణ మిషన్ ఆశ్రమాలు స్థాపించి నూట ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, అలాగే Tirupati లో రామకృష్ణ మిషన్ స్థాపించిన తర్వాత తొమ్మిదవ వార్షికోత్సవాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. రామకృష్ణ మిషన్ కార్యదర్శి స్వామి సుకృతానంద ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SVIMS director doctor R V Kumar హాజరై యువజన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామి సుకృతానంద మాట్లాడుతూ యువజన శిబిరం ముఖ్య ఉద్దేశాన్ని వివరించారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రామకృష్ణ మిషన్ ప్రారంభించి నూట ఇరవై ఆరు సంవత్సరాలు అయింది.
ఆ అంత చదువుకున్నవాడు విద్యావంతుడు అయినటువంటి కలెక్టర్ గారికి సమీప చదువు.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమం రామకృష్ణ ఆశ్రమం తొమ్మిది సంవత్సరాలు, తొమ్మిదవ వార్షికోత్సవం జరుపుతున్నాం.
మరునాడు పేపర్లో ఒక ఉత్తరం రాస్తాడు, అడ్రస్ టు the editor.
నాలుగో తేదీన ఆధ్యాత్మిక అంతర్యోగం అని భక్తులకు జరిపాం.
అందులో ఏం రాస్తాడు? Who is more educated?
యువతకు ఈరోజు తొమ్మిది ఆగస్టున యువతకు
పశువులు కాసేటువంటి కాపరా, లేకపోతే ఒక పెద్ద అధికారి నేను, ఒక ఐఏఎస్ అధికారి నేనా, మా ఇద్దరు ఎవరు విద్యాపరులు విద్యావంతులు అని ప్రశ్నిస్తాడు.
యూత్ కన్వెన్షన్ అని యువజన శిబిరం. దీని ఉద్దేశం ఏంటంటే మన ఉన్నటువంటి యువత వాళ్ళు ఉన్నటువంటి ఆత్మశక్తిని తెలుసుకో, వాళ్ళు ఉన్నటువంటి అంతర్గతం ఉన్నటువంటి శక్తిని తెలుసుకోవాలి.
ఆ ప్రశ్న మీకు వేశారనుకోండి, మీరు ఏం సమాధానం చెప్తారు?
దానికి ఏంటంటే మార్గాలు, అదే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, దాని ముఖ్య అతిథిగా doctor R V Kumar, director SVIMS T T D Tirupati వారిని ఆహ్వానించాం.
గట్టిగా ఐఏఎస్ అధికారా? కాదు. మరెవరు? ఈ కుర్రవాడు బడికే వెళ్ళలేదు, వాడు రోజులు బడికి లేదు, చదువుకోలేదు.
వారు వారి సందేశాన్ని ఇచ్చారు.
కానీ బాగా ఊహించుకోగలిగాడు.
ఈ వ్యక్తిత్వ వికాసం గురించి మనలో ఉన్నటువంటి అంతర్గతం ఉన్నటువంటి శక్తిని బయటికి తీసుకురావాలి యువత.
చదువుకున్నవాడు అయినప్పటికీ కూడా ఇతనికి ఆ భావం రాలేదు. అధికారి చదువు లేని ఒక గ్రామీణ పిల్లవాడికి వచ్చింది బాలుడికి.
తర్వాత మంచి మార్గంలో నడవాలి, దేశానికి యావత్ ప్రపంచానికి ఉపయోగపడాలి.